హాయ్ ఫ్రెండ్స్, నేను చేయబోయే రెసిపీ శనగపప్పు బియ్యము పాయసం. కావాల్సిన పదార్థాలు: శనగపప్పు అర్ధం కప్పు, బియ్యము అర్ధం కప్పు, నెయ్యి నాలుగు టేబుల్ స్పూన్లు, నాలుగు ఇలాచి, డ్రై ఫ్రూట్స్ కాలు కప్పు, కాలు లీటర్ పాలు కాంచినవి, బెల్లము ఒక కప్పు. బ్యా బ్యాళ్ళు రెండుసార్లు కడుక్కొని రెండు విజిల్ పెట్టుకున్నాం. బియ్యము ఒక గంట సేపు నానపెట్టుకున్నాను. మిక్సీ పట్టుకున్నాం. బియ్యము మిక్సీ పట్టుకున్నాను. పప్పు బాగా ఉడికిపోయింది. రెండు విజిల్ పెట్టుకోవాలి. బియ్యము రుబ్బుకునేది పోసేసుకున్నాం. పది నిమిషాలు బాగా ఉడికించుకున్నాం. స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకున్నాం. నెయ్యి వేసుకున్నాం. నెయ్యి కరిగించుకున్నాం. డ్రై ఫ్రూట్స్ వేసుకుని రెండు నిమిషాలు ఫ్రై చేసుకున్నాం. డ్రై ఫ్రూట్స్ వేసేసుకున్నాం. అదే కడాయిలో బెల్లం కరిగించుకున్నాం రెండు నిమిషాలు. బెల్లము బాగా కరిగిపోయింది. బెల్లము పోసేసుకున్నాం. ఇలాచీ పౌడర్ వేసేస్తాం. పాలు వేసేసుకున్నాం. కాల్ లీటర్ కాంచిన పాలు. రెడీ అయిపోయింది పాయసం. బియ్యము శనగపప్పు పాయసము రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.